భీమిలి నియోజకవర్గంలో చిన్న శ్రీను పిలుపుతో వైసిపి కార్యకర్తలు మ్యాసివ్ బైక్ ర్యాలీలో విశేషం సృష్టించారు. Majji Srinivasa Rao నాయకత్వంలో రెండు వేల కంటే ఎక్కువ బైకులు నలుమూలల నుండి భీమిలి ఆర్డీఓ కార్యాలయం వరకు వెళ్లి ప్రభుత్వ వైద్య కళాశాలను ప్రైవేటు వ్యక్తులకు కట్టుబెట్టే ప్రయత్నాలను నిలిపివేయాలని వినతి పత్రం సమర్పించారు. చిన్న శ్రీను కృషి, ప్రజల ఆదరణ వలన భీమిలి నియోజకవర్గంలో రాజకీయ చైతన్యం పెరిగిందని వైసీపీ శ్రేణులు తెలిపారు.
ఇవాళ విభిన్న వర్గాలు కానీ ఈ ఈ రాష్ట్రంలో ఉన్న అనేక మంది, ముఖ్యంగా ఈ ప్రాంతంలో ఉన్న అనేక మంది కార్యక్రమాల్లో ఏదైతే ఈ తీసుకున్న నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ అనేక మంది ఇందులో భాగస్వాములు అవుతా ఉన్నారు. ఒక పక్క ఉద్యోగ సంఘాలు, ఓ పక్క ప్రజా సంఘాలు, ఓ పక్క అనేక రాజకీయ పార్టీలు కూడా దీన్ని వ్యతిరేకిస్తున్నప్పటికి కూడా ఈ ప్రభుత్వం దుందుకుడి చర్యతో కేవలం ప్రైవేటీకరణ చేస్తూ, కేవలం ఈ కళాశాలను మీకు ఎవరైతే ఎన్నికల్లో మీకు ఎవరైతే ఆర్థికంగా లావాదేవీలు చేశారో వారికి వీటిని కట్టబెట్టే దిశగా మీరు ఏదైతే సుమారు యాభై ఎకరాలు ఒక్కొక్క కళాశాల ఒక్కొక్క ఎకరం చూస్తూ ఉంటే ప్రతి దగ్గర కూడా ఐదు ఐదు కోట్లు ఆరు కోట్ల రూపాయలు విలువ చేసే భూములు, సుమారుగా రెండు వందల మూడు వందల కోట్లు విలువ చేసే భూముల్ని కేవలం వంద రూపాయలకే మీరు ఇచ్చి ఇవాళ దారాదత్తం చేసే కార్యక్రమాలు ఏదైతే ఉచితంగా ఏదైతే ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారు కానీ ఆనాడు రాజశేఖర రెడ్డి గారు కానీ ఏదైతే ఆ రోజు ప్రభుత్వంలో ఆ రోజు మీ అందరికీ తెలుసు, ఆ రోజు ఆ రోజుల్లో ఎవరైతే పిల్లలందరూ కూడా చదువుకోవాలని చెప్పి ఆ రోజు పేదవారికి కూడా డాక్టర్లు ఇంజనీర్లు అవ్వాలనే ఉద్దేశంతో ఆ రోజు ఫీజు రింబర్స్మెంట్ కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈనాడు
కొంచెం జిప్ తీసారా? ఎల్లోగా తీసేస్తాను. Thank you.